ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలం విలేజ్ టోర్నమెంట్ క్రికెట్ విజేతలకు ప్రైజ్ మనీ అందజేసిన అధికారి కృష్ణ సైన్యం. సంక్రాంతి పండుగ సందర్భంగా సిద్ధవటం మండలం మాధవరం 1 ఎస్కేఆర్ నగర్ హరిజనవాడలోని యువతకు విలేజ్ టోర్నమెంట్ పేరుతో క్రికెట్ పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ క్రికెట్ పోటీలలో మొదటి బహుమతి గెలుపొందిన కెప్టెన్ ఎన్ ఓబులయ్యకు ఎన్ఆర్ఐ చలపాటి చంద్ర 5,000, రెండవ బహుమతి గెలుపొందిన కెప్టెన్ పి నారాయణకు సిద్ధవటం వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్ డేరంగుల శ్రీకాంత్ 3,000 మరియు మూడవ బహుమతి గెలుపొందిన కెప్టెన్ ఏ సాయికి 2,000 జర్నలిస్ట్ వినోద్ అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ గాలి ఓబులయ్య మరియు క్రికెట్ బాల్ స్పాన్సర్ చేసిన గాలి వంశీ, ఎంపైర్ గాలి అరుణ్, నాగదాసరి ఓబులేసు, మద్దెల ఓబులేసు, పెండెం ఈశ్వర్, నాదెళ్ల సాయి మరియు అన్ని క్రికెట్ జట్టులు పాల్గొనటం జరిగింది. ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.